तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है।
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన సోడాబుడ్డి సాలిగానికి మిగతా వీడికి ఎన్కౌంటర్ చేసి పడేద్దాం. రారా గజ్జి కుక్క, వచ్చే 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 కుక్క వచ్చే. ప్రేక్షకులు, మీకు ఒక్క ముక్క గమనిక, వీడు ఏం చెప్తున్నాడు అనేది మీరు కొంచెం జాగ్రత్తగా వినండి. వీడు ఎంత వెధవో, ఎంత హిందూ ద్వేషు, ఎంత దేశద్రోహుడు మీకు అర్థమవుతుంది. నేను వివరిస్తాను, సరేనా? వచ్చారా పట్టు బుడమకాయ, వచ్చాయి.
<laughs> రారా గజ్జుకుక్క దా.
విషయం అసలు ఇది ఐటమే కాదు కదా అక్కడ కదా, ఆ టాపిక్ కాదు కదా. మరి ఎందుకని మీరు ఆ విషయాలు మాట్లాడుతున్నారు చెప్పండి? తప్పు కదా. ఇప్పుడు వక్ఫ్ బోర్డు అనేది వేరే, అంటే that's a different matter altogether. మీరు ఎందుకు వచ్చారు? ఆ సినిమాని ప్రమోట్ చేయడానికి వచ్చారు, ప్రమోట్ చేయండి కదా. ఈ మాటలు ఎందుకు? ఈ లత్కోర్ మాటలు, పొండాకోర్ మాటలు అని చెప్పి మా తాత చెప్తున్నాడు. నాకు అనాలని లేదు కానీ చెప్తున్నా మీకు, ఇట్లా అనకూడదు కదా. మీరైనా సరే, మా తాత అంటే పెద్దోడు కోపం ఏదో చాదస్తుంది అంటాడు. నువ్వు బాగానే బలిసా, అదే నువ్వు బాగానే ఉన్నావు కదా దాస్ గారు, మీరు బాగానే ఉన్నారు కదా, చెప్పండి ఎందుకు అట్లా?
చెప్పానా? నేను చెప్తూనే ఉన్నాను, వీడు వెధవన్నర వెధవా, లుచ్చన్నర లుచ్చ అని. ఒరే సోడాబుడ్డి సాలేగా, ఆయన సినిమా ప్రమోట్ చేయడానికి రాలేదు సాలే. ఆయన దేశభక్తి గురించి సినిమా తీశారు కాబట్టి సో ఆ సినిమాని ప్రశంసనీయ చేయడానికి వచ్చాడురా, పొగడడానికి వచ్చాడు. ఏమని? ఇలాంటి సినిమాలు ఇంకా ఇంకా తీయాలి, దేశభక్తి మన నరనరాల్లో ఉండాలి, దేశభక్తి సినిమాలు ఇంకా చాలా రావాలి మనోళ్ళు మేల్కోవాలంటే అని చెప్పాడురా. సో ఆ దేశభక్తి సినిమా చెప్పే ప్రమోట్ చేసే మాటల్లో ఇది కూడా ఉంది కదరా. ఇప్పుడు మన దేశంలో వక్ఫ్ బోర్డు అనేది సపరేట్ మ్యాటర్ అంటావు కదరా లుచ్చా కొడక.
నువ్వు రాజ్యాంగం రాజ్యాంగం అంటావు కదా బసాలే, మరి రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ అలా ఎలా చేసించాడురా? ఏ దళితులు ఊరు నాదే అన్న ఒక బోర్డు ముస్లిముడు, సో ఆ దళితులంతా ఊరే వదిలేసి వెళ్ళిపోవాలంటారు వానికి. మరి ఇది అన్యాయం కదరా, ఎలా రాశాడు రా రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్? ఒక వర్గానికి ఫుల్ పవర్స్ ఎలా ఇచ్చాడు? నువ్వే చెప్తుంటావు కదా, ఇది డెమోక్రటిక్ కంట్రీ, సెక్యులర్ కంట్రీ, రాజ్యాంగాలు బునాది మీద నిలబడిండవు అని చెప్తావు కదా. మళ్ళా బాబాసాహెబ్ అంబేద్కర్ అలా ఎలా రాసిచ్చాడు రా లుచ్చా కొడక? ఒక వర్గానికి వాళ్ళకి దేశం ఇచ్చి 50 లక్షలు 50 కోట్లు డబ్బులు ఇచ్చి ఎవరు అసలే మళ్ళీ ఇక్కడ వాళ్ళని పెట్టుకుని, మళ్ళీ ఇక్కడ పెట్టుకుని వాళ్ళకి ఫుల్ పవర్స్. వాడు మీ దళితులు ఉన్న ఊరు రేపొద్దున నీ ఇల్లు కూడా నాదంటే కూడా నీవు పీకేది ఏం లేదు రో సాలి, అర్థమైందా? నా కోర్టుకు పోనీకి లేదంట, నా పోలీస్ స్టేషన్ పోలేదంట, నా జిల్లాధికారి ఆఫీస్కి పోనీకి కూడా లేదంటరా. ఏం రా సాలే, ఇది రాజ్యాంగం రా, దీన్ని నీవు పొగడుతున్నావా? విన్నారు కదా ప్రేక్షకులు, వీడు ఎంత దేశద్రోహి, వీడు ఎంత హిందూ ద్రోహి అనేది అర్థమవుతుంది కదా. చెప్పు సాలే చెప్పు.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
మాయ అంటున్నాం. దానికి రుజువేం అక్కర్లే, రుజువేం అక్కర్లే.
రుజువు ఎందుకు? సరేలే, రుజువుల గురించి నేను కొంచెం ముందు మాట్లాడతా.
బస్సులో మనం చిన్నప్పుడు కర్చీఫ్ వేసి అన్న కర్చీఫ్ అన్న అని కర్చీఫ్ వేయిస్తే మనం వెళ్ళి కూర్చునేవాళ్ళం.
అది మన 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 బుద్ధి అక్కడ ఆగిపోయింది, మన బుద్ధి అక్కడ ఆగిపోయింది, మన మెదడు అక్కడ
మరి నీ బుద్ధి ఎక్కడ పోయిందిరా? అవరా పట్టు బిడిమకాయ. ఇప్పుడు మనము చిన్నప్పుడు ఏం చెప్పాడు ఆయన, ఎగ్జాంపుల్ చెప్పాడు. చిన్నప్పుడు మనం ఏదైనా బస్సులో పోయి దస్తు టువాలు వేస్తుంటే సీటు పట్టుకుని పోయి సీట్లు కూర్చుంటాం. అలాగే మీ అక్క మిండగాళ్ళు, మీ అక్క మొగుళ్ళు, మీ చెల్లెల మొగుళ్ళు ఏ ఊరు ఇది నాది అంటే వంది అంటారా లుచ్చా కొడుకు. అదే చెప్తున్నాడు కదరా, అవరా లుచ్చా నా కొడక. అక్కడ ఆగిపోయింది ఏం బుద్ధి? నీ బుద్ధి ఏంది చెప్పురా, నీ బుద్ధి ఏంది చెప్పు.
ఆగిపోయింది. బస్సులో కర్చీఫ్లు వేసుకోవటాలు, ఆడపిల్లల బస్సులో కర్చీఫ్లు వేసుకోవటాలు ఇక్కడ ఆగిపోయింది మన బుద్ధి. వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడుతున్నావు ఎందుకు దాసు చెప్పు, అవసరమా? అది దాని గురించి సపరేట్గా కావాలని మాట్లాడు, అది నీకున్న స్వేచ్ఛ. కానీ దాని గురించి సపరేట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి నా ఒపీనియన్ ఇదని చెప్పొచ్చుగా. అంటే ఎక్కడ పడితే అక్కడ చుట్టుపక్కల ఉన్న పిల్లలు కుర్రాలలో విషం నింపాలి ఒక మతం మీద. ఇదే కదా దాసు నువ్వు చేసేది.
ఏం రా లుచ్చా కొడక, ఒక మతం మీద విషం నింపుతున్నాడా? ఎక్కడ్రా? ఆయన వక్ఫ్ బోర్డు కానూను గురించి మాట్లాడితే నువ్వు మతం గురించి మాట్లాడుతున్నావు. మతం మీద విషయం ఎవరు నింపుతున్నాడా? నువ్వు నింపుతున్నాడా, ఆయన నింపుతున్నాడా? వక్ఫ్ బోర్డు అనే కానూను చేసి ఇచ్చిన లుచ్చా లంజా కొడుకు గురించి ఆయన మాట్లాడుతున్నాడు. నువ్వు మతం అంటావేంద్రా పిచ్చి ముండా కొడక?
కానీ ఆ కర్చీఫ్ వేసి బస్సులో కూర్చునేది వాళ్ళకి నచ్చదు. బస్సు పైన దుప్పటేసి ఇదో బస్సు మొత్తం మాది, ఇదే వక్ఫ్ బోర్డు యొక్క, నన్ను బంద్ చేయండి ప్లీజ్, ఇదే వక్ఫ్ బోర్డు యొక్క తీరు. వాళ్ళు ఈ దేశాన్ని కబళించడానికి కాంగ్రెస్ అనే ఒక లుచ్చా లత్కోర్ పార్టీ.
అది మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్ళాడు. చూసారా మీరు ఇదంతా ఎటు అంటే, మీరు అర్థం చేసుకోవాల్సింది కాంగ్రెస్ వైపు వెళ్ళాడు ఇతను. ఇప్పుడు దాసు సినిమాకి ఆ పర్టికులర్ రాజకీయానికి ఏమైనా సంబంధమా?
పిచ్చి ముండా కొడక, మళ్ళీ ఆ మూవీకి దీనికి సంబంధం ఎందుకు లేదురా? ఆ మూవీ దేని గురించి తీశారా? దేశభక్తి గురించి తీశారు. మళ్ళీ ఇది దేనికి సంబంధించిందా? వక్ఫ్ బోర్డు అనేది దేశ భక్తికి సంబంధించింది కదా. కాంగ్రెస్ అనే లుచ్చా పార్టీ ఒక వర్గానికి రాజ్యాంగం అంటుంటావు కదా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఫుట్బాల్ ఆడి వాళ్ళకి ఎక్స్ట్రా పవర్స్, ఫుల్ పవర్స్ ఇచ్చింది. ఇది దేశద్రోహం కాదురా? జనాలను ద్రోహం చేసేది కాదా? రేపొద్దున నీ ఇల్లు కానీ లేదా నా దళితులు అంటుంటావు కదా, అంటరానితనాల వాళ్ళు, ఆ అంటరానితనాల వాళ్ళు మళ్ళీ దళితులు ఇది ఊరు నాదే అని అంటే వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవాలంటారా? ఆ ఒక్క కానూను గురించి మాట్లాడుతున్నాను, మతం గురించి ఎక్కడ మాట్లాడే సాలే? నీవు మాట్లాడేదానికి ఏమైనా నీకైనా అర్థమైంది అసలు నీకు? ఆయన దేని గురించి మాట్లాడుతున్నాడు? దేశభక్తి గురించి మాట్లాడుతున్నాడు. ఈ కాంగ్రెస్ అనే లుచ్చా పార్టీకి దేశభక్తి లేదు. తమ ఓట్ బ్యాంక్ కోసం ఒక వర్గానికి ఫుల్ పవర్స్ ఇచ్చేసింది. దానికి కారణం ఎవరు? రాజ్యాంగం కదా. అంటే రాజ్యాంగం పనికిరానిదని అర్థమైంది కదా. వాడు రాజ్యాంగం పనికి వచ్చేది ఏంటంటే ఆ నా కొడుకులు ఎలా చేసేవాళ్ళు అలా కదా కదా. ఏమంటారు ప్రేక్షకులు? పోనీ ఆ నా కొడుకు తప్పు చేశారా చేసలేరా? నువ్వు చెప్పు రసాలే. ఒకవేళ తప్పు చేసింటే రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం అలాంటి తప్పు చేసిన వాళ్ళకి ఏం శిక్ష విధించాలని చెప్పిందిరా? ఇంకా రాజ్యాంగం ఎందుకురా మళ్ళా? 70 ఏళ్ళుగా వాళ్ళ ఆత్మ కూడా పీకలేదు కదా దేవుడు. మరి రాజ్యాంగం ఎందుకురా? రాజ్యాంగం ఉంటే లాభం ఏంట్రా? వేస్ట్ కదా. ఏమంటారు ప్రేక్షకులు? చెప్పు బెసాలు చెప్పు.
నేను చెప్తా వ్యూవర్స్కి ఇంకా క్లియర్గా అర్థమయ్యేటట్టు. ఇప్పుడు మనకి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రూల్ చేస్తుంది, రైట్? ఈ కాంగ్రెస్ పార్టీ రూల్ చేస్తుంది కాబట్టి పోలరైజేషన్ అనేది ఎక్కువ జరగాల. కానీ మన దక్షిణ భారతదేశంలో అట్లా జరగదుగా. అందరూ కొంచెం కొంచెం పరిపక్వతతో, కొంచెం విచక్షణతో ఉంటారు కదా. ఈ మతం అనే మలాన్ని మైండ్లోకి ఎక్కించుకోరుగా ఎక్కువ మంది. కాబట్టి ఇంకా పోలరైజ్ చేసి ఇంకా ఏదో భయపెట్టేసి జనాల్ని ఇప్పుడు కాంగ్రెస్ మీద, అంటే కాంగ్రెస్ని ఇప్పుడు చెడు చేయాలా. అసలు కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా ఈ మూవీకి, దానికి, ఆ ప్రమోషన్కి ఏమైనా సంబంధం ఉందా?
ఎందుకు సంబంధం లేదా?
వక్ఫ్
సంబంధం ఉంది కదా. దేశభక్తి ఉన్నోడు ఒక వర్గానికి అలా పవర్స్ ఇవ్వడు కదరా లుచ్చా నా కొడక. అంత కూడా అర్థం కాదు. ఫోన్ రా, ఆ సినిమాకి ప్రమోట్కి ఈయన మాట్లాడడానికి సంబంధం లేదు అంటే ఆయన మాట్లాడకూడదా? ఆయనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉందా లేదరా? ఆయనకి మాట్లాడే అర్హత ఉందా, హక్కు ఉందా లేదా? మళ్ళీ ఆయన ఎప్పుడు ఏం మాట్లాడాలా అనేది కూడా నువ్వు చెప్తావా? నువ్వు ఎవడరా ఆ కోన్ కోసం కొట్టంగా? అదేరా రాధా మనోహర్ దాస్ చెప్పింది. కమ్యూనిజం మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఇంకొకడు ఎప్పుడు ఏది మాట్లాడాలి, ఎప్పుడు ఏది చేయాలి అనేది వాడే మైండ్ సెట్లో నిర్ధారించుకుంటాడు అనమాట. అర్థమైందా? ఇదే కమ్యూనిజం అంటారు. లేదా ఎవడు మనసుకు వచ్చినప్పుడు ఎప్పుడు ఏదైనా మాట్లాడాలి టాపిక్, ఏమి ఇదే టాపికే మాట్లాడాలి, ఇది టాపిక్ మాట్లాడకూడదు అని చెప్పడానికి నీకేం రైట్స్ ఉన్నవరా లత్కోర్ నా కొడక? ఏమంటారు ప్రేక్షకులు? ఇదే కమ్యూనిజం మైండ్ అని చెప్పేదిరా వాడు రాధా మనోహర్ దాస్. ఇది దేశానికి, దేశ యువతకి చాలా ప్రమాదము. ఇప్పుడు నీకు అధికారం లేని లంగా కొడుకే, అధికారం లేని లుచ్చా పూరంబుకు నా కొడుకే నీవు ఆ విషయం ఇప్పుడు ఎందుకు మాట్లాడతావు? మాట్లాడకూడదు, అది వేరే టాపిక్ కదా, తప్పు కదా అంటున్నావు లుచ్చా కొడక. మళ్ళీ నువ్వు ఎవడురా తప్పు అని మాట్లాడి నీకేం హక్కు ఉందిరా? నువ్వు అడగడానికి నువ్వెవడు? ఆయన ఇష్టం, ఎప్పుడు ఏదైనా మాట్లాడతాడు. ఏమి ఎప్పుడు ఏదైనా మాట్లాడే స్వేచ్ఛ లేదా ఆయనకి? ఏమంటారు ప్రేక్షకులు? వీడిని నిర్ధారిస్తాడా? అవరా సాలే, ఇదే కమ్యూనిజం మైండ్ సెట్ రా లుచ్చా నా కొడక.
బోర్డు మళ్ళీ కాంగ్రెస్. చూద్దాం ఎందుకు చెప్తున్నాడు దాసు, ఒకసారి విందాం.
అప్పటి నుంచి అదే పనిచేస్తుంది, ఇప్పుడు కంటిన్యూ చేస్తుంది. ఈ తెలంగాణలో కులగన్న పెట్టింది. వాళ్ళది మొత్తం వాళ్ళ ఫ్యామిలీ చూడండి, అంతా సంకర జాతి అది.
సారీ, తెలంగాణలో కులగణన పెట్టింది సంకరజాతి, రైట్. తెలంగాణలో కులగణన పెట్టినందుకు నీకు సమస్య వచ్చిందా దాసు? అసలు మన మనుధర్మ శాస్త్రంలో, మన మతంలో ఉన్న కుల గజ్జి గురించి నీకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదా దాసు?
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ఒరే లుచ్చా నా కొడక, పొట్టి బుడిమకాయ సోడా బుడ్డి సాలే, మన ధర్మశాస్త్రంలో కులం అనే పదం చూపించరా లుచ్చా నా కొడక.
కులం అనే పదం చూపించు నాకు. మన ధర్మశాస్త్రంలో కులాలు ఎక్కడున్నావు సాలే? మన ధర్మశాస్త్రంలో ఉన్నది వర్ణాలు. పోనీ మన ధర్మశాస్త్రం మన దేశంలో ఏ శతాబ్దంలో అమలులో ఉంది చెప్పరా లుచ్చా నా కొడక? మన ధర్మశాస్త్రము ఏ శతాబ్దంలో అమలులో ఉంది? మళ్ళీ మన ధర్మశాస్త్రం నీవు నమ్మితే మళ్ళీ మీ అంతా బ్రాహ్మణులకు పుట్టారు కదా, మీరు చెప్తుంటారు కదా బ్రాహ్మణుడు శోభనం చేసేవాడని. మళ్ళీ మీరంతా బ్రాహ్మణులకు పుట్టుకేసి బ్రాహ్మణులకే ఎదురు తిరుగుతారు కదరా. మీ వంశానికి మీ విత్తనానికి మీరే ఎదురు తిరుగుతారా? తప్పు కదరా మళ్ళీ ఇది. ఏమంటారు ప్రేక్షకులు? చెప్పు ప్రసాద్, చెప్పు.
దాసు, మన మతంలో ఉన్న కుల వివక్ష గురించి నీకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదా దాసు? మన మతంలో ఉన్న అంటరానితనం గురించి నీకు ఎప్పుడు సమస్య రాలేదా దాసు? అంటే నువ్వు సన్నాసి అని తెలుసు దాసు, ఇంత పరమ సన్నాసిన్నర సన్నాసని నాకు తెలియదు దాసు. మా తాత చెప్పి తాత సన్నాసిన్నర సన్నాసేగా. Okay okay okay.
చూసిన ఫ్రెష్ కాలేజ్ పాపల బస్సు, ఏ సీటు చూసిన ఫ్రెష్, బ్రేక్ వేస్తే పెద్ద ఇష్యూ.
అరే రే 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 రే, కళ్ళల్ల ద్రాక్ష పళ్ళు, బుగ్గల్ల యాపిల్ పళ్ళు, పెదాల చెర్రీ పళ్ళు, నీ పైనుంచి కింది వరకు పెద్ద పళ్ళ తోటలు ఎక్కున్నావు.
చేరుకొచ్చినావు, కన్ను నాకు కొట్టినావు.
శివాజీ, శివాజీ.
ఈ డబ్బా తొండకు విగ్గు.
ఒరే సన్నాసి, సన్నాసి బోకు సన్నాసి, నువ్వు కూడా సన్నాసి అనే తెలుసురా నాకే. కానీ ఇంత పూరం బోకు, ఇంత చిల్లర, ఇంత చిల్లంగిన సన్నాసి అని నాకు తెలియదురా నాకే. మళ్ళీ మన ధర్మశాస్త్రం కులాలు ఎక్కడ ఉన్నది, అంటరానితనం ఎక్కడుందిరా? సరే చూపించు కదా. పోనీ ఇప్పుడు అది మన ధర్మశాస్త్రం అంటరానితనం ఉంది, కుల వ్యవస్థ ఉంది కదా. మళ్ళీ ఇప్పుడున్న రాజ్యాంగంలో కుల వ్యవస్థ లేదరా? మరి కుల వ్యవస్థ ఎందుకు పెట్టారా మళ్ళీ రాజ్యాంగంలో? అవరా సాలే పోండ్రా, మన ధర్మశాస్త్రంలో ఏవేవి అనానుకూలంగా ఉండవు వాటిని అన్ని పేజీలను చింపేద్దాంరా. అనుకూలమైన పేజీలు పెట్టుకునేసి మళ్ళీ మన ధర్మశాస్త్రం కంటిన్యూ చేద్దామా? ఉందే దమ్ముందా? ఒక అబ్బకి పుట్టావు నువ్వు. ఇప్పుడున్న రాజ్యాంగాన్ని తీసేద్దాం. మన ధర్మశాస్త్రంలో ఏవేవి విషయాలు అభ్యంతరకరం ఉన్నాయో ఆ పేజీలు చింపేద్దాం రా. నేను రెడీ ఒక హిందూగా. ఆ పేజీలను చింపేసి అందరికీ పనికొచ్చే మెసేజ్లు పెడదాం, శిక్షలు. ఇప్పుడు నువ్వు మన ధర్మశాస్త్రం కౌంటర్ చేస్తున్నావు కదా, ఎక్కడ ఒక శూద్రుడు ఉన్నత స్త్రీని సంగమిస్తే లింగం కసక్ పైసా ఫసక్ అని. సో ఆ శిక్షలు ఘోరంగా ఉంటే, సో ఆ శిక్షలు అన్ని బ్రాహ్మణులకి, క్షత్రియులకి, వైశ్యులకి, శూద్రులకి ఒకే సమానమైన శిక్ష పెడదామా? లేదు ఆ శిక్షలు వద్దంటావా, మళ్ళీ వేరే శిక్షలు పెడదామా? నువ్వు ఏదంటావు ఆ శిక్షలు పెడదాము, అందరికి సమాన శిక్షలు పెడదాము. మళ్ళీ మన ధర్మశాస్త్రాన్ని పెడదాము మన రాజ్యాంగంలో. రాజ్యాంగం తీసేద్దాం, రాజ్యాంగం పనికిరాదు. ఎందుకంటే రాజ్యాంగం ఒక వర్గానికి ఫుల్ పవర్స్ ఇచ్చే అవకాశాన్ని కల్పించింది కాంగ్రెస్కి కదా. వక్ఫ్ బోర్డ్ అని వాళ్ళకి ఫుల్ పవర్స్. మళ్ళీ అవురా, వక్ఫ్ బోర్డుకి పవర్ ఇచ్చారు సరే ఓకే. ఇప్పుడు వాడు ఏ ప్లేసు ఏ ఊరు నాదంటే అది వాందంటే ఎలారా? అది వాంది అనడానికి వాంతో ప్రూఫ్స్ ఉండాలి, డాక్యుమెంట్స్ ఉండాలి. అది వాళ్ళకి ఎవరు రాసించారు, ఎప్పుడు రాసించారు, మళ్ళీ ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, ఇవన్నీ దాఖలాతులు ఉండాలి కదా, కోర్టులో సబ్మిట్ చేయాలి కదరా. లేదంటారా లుచ్చా కొడక, కోర్టుకు పోనీకి లేదంటే కోర్టును అడిగింది లేదంటే ఎవడు మళ్ళా వాళ్ళ దగ్గరే పోవాలంట. అయ్యా ఇది నాదయ్యా, అయ్యా ఈ ఊరు మాదయ్యా, దళితులదయ్యా, అయ్యా ఇది మా ఊరయ్యా, ఇది అంటరానితనం ఊరయ్యా అని వాడిని పోయి అడుక్కునికేసి నిరూపించుకోవాలంటారా? ఇదిరా రాజ్యాంగం. ఏం మంచిగుంటారా రాజ్యాంగం లుచ్చా నా కొడక. ఏమంటారు ప్రేక్షకులు చెప్పండి.
ఎవడైనా రానే తగ్గేదేలే.
ఓకే, అదే అంట సన్నాసిన్నారు సన్నాసి అని నాకు తెలియలేదు దాసు. ఇప్పుడు చెప్పు, అంటే అసలు ఎక్కడ కాంగ్రెస్ పార్టీ? ఇప్పుడు కులగణన చేస్తే నీకు వచ్చిన సమస్య ఏంటి? అసలు రాజకీయానికి ఒక సన్నాసికి ఏంటి సంబంధం? చెప్పాను తాత, చెప్పాను. ఓకే, అసలు రాజకీయానికి ఒక రోడ్డు మీద తిరిగే సన్నాసి అదవకి ఏంటి సంబంధం అని మా తాత అడుగుతున్నాడు.
మీ తాత ఒక పెద్ద సన్నాసిన్నర సన్నాసి విధవ, వానికన్నా సన్నాసిన్నర సన్నాసి విధవ నీవు. ఎందుకంటే ఒక రోడ్డు మీద తిరిగే సన్నాసికి రాజకీయానికి ఏంటి సంబంధం అంటావు కదరా సాలే లుచ్చా లంజా కొడక. మళ్ళీ రాజ్యాంగంలో రాసింది ఏమన్నది? సన్యాసులకి రాజకీయానికి సంబంధం లేదు అని రాజ్యాంగంలో రాసి ఉందా? రాసి ఉంటే చూపించరా లుచ్చా నా కొడక. మళ్ళీ రాజ్యాంగంలో రాయలేనిది నీవెలా చెప్తావు రా సాలే లుచ్చా లంజా కొడక. దీనికోసమే ఆయన చెప్పింది కమ్యూనిస్టు. ఏమరా కమ్యూనిస్టు నాస్తికుల మైండ్ సెట్ ఇలాగుంటుందన్నమాట. ఏమి నీకు అధికారం లేకున్నా హక్కు లేకున్నా అడగడం సంబంధం ఏంటి నీకు? రాజకీయానికి సన్నాసికి సంబంధం ఏంటి? నువ్వు ఎవడు బేసారి అడగడానికి? నువ్వు ఎవడు?
అడిగితే రాజ్యాంగం అడగాలి, రాజకీయ నాయకులు అడగాలి, లేదా చట్టం అడగాలి. ఏమంటారు ప్రేక్షకులు? అదల్లా పెట్టుకుని నీవు రాజ్యాంగం పెట్టుకుని డెమోక్రటిక్ కంట్రీలో ఉండి, సెక్యులర్ కంట్రీలో ఉండి నీవు ఎవడరా అడగడానికి? లుచ్చా నా కొడక, మీ తాత ఒక లుచ్చా నా కొడుకు, నీవు ఒక నా లుచ్చా నా కొడుకు కదా ప్రేక్షకులు. చెప్పురా సాలే. సో అది ప్రేక్షకులు, ఈరోజు ఈ సోడబుడ్డి సాలగానికి ఎన్కౌంటర్ వీడియో చూశారు కదా, విన్నారు కదా, జాగ్రత్తగా విన్నారు కదా. ఈ నా కొడుకు కాంగ్రెస్ ఏజెంట్ గాడు, కాంగ్రెస్ విసిరిన బిస్కెట్లు తినే కుక్క, చైనా విసిరే బిస్కెట్లు తినే కుక్క, చైనా వాళ్ళ బిస్కెట్లు విసిరి తినే కుక్కలు కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా, మీకు తెలుసు కదా. సో ఇలా హిందుత్వం మీద విరోధంగా ప్రవర్తిస్తుంటారు ఇలాంటి కుక్కలు. సో ఇలాంటి కుక్కల మాటలు నమ్మి చాలామంది అమాయకుల్ని మన మైండ్ సెట్ని చేంజ్ చేస్తుంటారు ఇలాంటి లుచ్చా కొడుకులు. సో జాగ్రత్తగా ఉండండి హిందువులు. మనమంతా దేశాన్ని, ధర్మాన్ని చాలా కోల్పోయాం ఇలాంటి లుచ్చాగా ఉండబట్టే. సో మన దేశాన్ని ఇప్పటికైనా కాపాడుకుందాం, అందరూ ఒక్కటే ఉందాం. ఈనా కొడుకు ఇంకా దళితులని, కులాలని, కులగజ్జని, అంటరానితనమని జనాల మైండ్లో విషం నింపుతున్నాడు. ఇప్పుడు ఎక్కడ కులగజ్జి, అంటరానితనం ఎక్కడ లేదు. నువ్వు ఏ గుడికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా నీకు తెలుసు నా సోదరా, నవ యువకుడా, ఎవరు అంటరానితనం లేడు. ప్రతి ఒక్కరు కలుస్తున్నారు, ప్రతి ఒక్కరు పెళ్లిలో పోతున్నారు, ప్రతి ఒక్కరు పెళ్లిలో ప్రతి ఒక్కరు భోజనం చేస్తున్నాం. అవునా? దళితుల పెండ్లికి శ్రీమంతులు వస్తున్నారు, శ్రీమంతుల పెండ్లికి దళితులు పోతున్నారు కదా, మీకంతా తెలుసు కదా. ఇదన్నీ ఇప్పుడు అందరూ ఏకమవుతున్నారు కదా అని ఈ లంజ కొడుకులకి చింతపడింది అనమాట. ఎలాగని చేసి మళ్ళీ దళితులు అంటరానితనం అని చెప్పి మన జనాల మైండ్లో విషం నింపి డివైడ్ చేసి హిందూ ధర్మం మీద ద్వేషం పెంచాలి అనేది ఇలాంటి చిల్లంగి వెధవల పని. అర్థమైంది కదా? సో ప్రేక్షకులు, మనమంతా ఒక్కటే ఉందాం, మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకుందాం. సో ప్రేక్షకులు, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేసి ఈ విషయాన్ని తెలపండి. ఎందుకంటే చాలా తొందరగా అందరికీ వెళ్ళాలి ఈ మెటర్. సో సబ్స్క్రైబ్ చేసుకుని మీ సహాయం కూడా ఈ దేశం కోసం, ధర్మం కోసం ఉండాలని కోరుతూ మరొక ఎన్కౌంటర్ వీడియోతో ఈ పొట్టి బుడమకాయని కలుసుకుందాం ప్రేక్షకులు. అప్పటి వరకు చూస్తుండండి భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. అప్పటి వరకు చెప్పండి ప్రేక్షకులు, మనం అందరం కలిసి చెప్పండి, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.